హాయ్ అండి. శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారము అమ్మవారి గుడిలో, వాసవి అమ్మవారి గుడిలో పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నామండి. అమ్మవారికి ఒడి నింపడానికి ఒడి బియ్యం కలుపుతున్నామండి. ముత్తైదులందరూ కలిసి అమ్మవారికి ఒడి నింపడానికి ఒడి బియ్యం కలుపుతున్నారండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసేద్దాం రండి.
శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్యంగ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్రం కథనం నామ ద్వితీయోధ్యాయః. ఏతం నామ సహస్రం కథితం కథితం వే ఘటోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం. అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం.
నీకు జయ గీతిక, నీకు సుమమాలిక, చేకొనుము చేకొనుము భ్రమరాంబిక. నందమల కోనలో ఇల్లు కట్టించి, పాతాళ గంగలో జలకమోనలో ఇల్లు కట్టించి, పాతాళ గంగలో జలకమాడించి, ప్రభువు నీతో వలపు కొలువు నందు మెలగేనా నిమిషాంబిక జగదేక పాలిక భక్త జనముల పాలి కల్పమక తల్లిక, నీకు సుమమాలిక, నీకు జయ గీతిక, చేకొనుమో చేకొనుమో భ్రమరాంబిక. కంచిలో
దేవి నీ పూజ చేస్తాము, రావమ్మ ఆలయానికి ఓ లక్ష్మి జయలక్ష్మి. నీవు.
మరకములందు జన్మించినావు, జనులను బ్రోచేటి తల్లి. శుక్రవారము రోజు మేమంత కోటి నోముల నోచెదము తల్లి. శుక్రవారము రోజు మేమంత కోటి నోములు నోచెదము.
నీవు కలిగత్తెను ప్రాయంగా శ్రీ లక్ష్మీదేవి మాకు.
నీరాజనం ఇదే అందుకోరా. పాలించే దొరవు నీవని పాదములను పట్టితి కదరా. పాలించే దొరవు నీవని పాదములను పట్టితి కదరా. పాలముంచిన భారముని.
ఆరాధ్య దేవివి, అందాల తల్లివి, శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు.